నమస్తే అండి, కె సత్యవతి భక్తి పాటల ఛానల్కు స్వాగతము.
ఆరో అధ్యాయము. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. ఆరో అధ్యాయము. కప్పరూపమును విడిచిన స్త్రీ పూర్వకథ. మునిశ్రేష్ఠ, నా వృత్తాంతమును తెలియచేయుదును గాన ఆలకింపుము. నా జన్మస్థానం గోదావరి నది సమీపమందున్న ఒక కుగ్రామము. నా తండ్రి పేరు హరిశర్మ, నా పేరు మంజుల. నన్ను నా తండ్రి కావేరీ తీరవాసియగు జ్ఞానానందుడను వాని కిచ్చి పెండ్లి చేశాను. అతడు దైవభక్తుడు, జ్ఞాని, నిగర్వి. మాకు వివాహమైన వెంటనే అతని వెంట కాపురమునకు వెళ్ళినాను. మరి కొన్నాళ్లకు మాఘమాసం ప్రవేశించినది. ఒకనాడు నా భర్త, సఖీ, మాఘమాసము ప్రవేశించినది. ఈ నెల చాలా పవిత్రమైనది. దీని మహత్తు చాలా విలువైనది. నేను నా చిన్నతనము నుండి ప్రతి సంవత్సరము మాఘ మాఘస్నానములు చేయుచున్నాను. నీవు నా భార్యవు కావున నీవును మా ఈ మాఘమాసమంతయు ఈ కావేరీ నదిలో స్నానం ఆచరింపుము. ప్రతిదినము ప్రాతకాలమును నిద్రలేచి కాలకృత్యములు తీర్చుకున్న సమయమునకు తెల్లవారి సూర్యోదయమగును. సూర్యుడు ఉదయించిన వెంటనే నదికి పోయి స్నా నదిలో స్నానం చేయదము. ప్రభాత సూర్యునికి నమస్కరించిన తర్వాత నది ఒడ్డున విష్ణువు యొక్క చిత్రపటమును పెట్టి పువ్వులతోనూ మంచి గంధము అగరు ధూపు దీపములతోనూ పూజించి స్వామికి కండ శర్కర పటిక బెల్లము నైవేద్యమిచ్చి నమస్కరింతుము. తరువాత తులసి తీర్థములోనికి పుచ్చుకుందుము. మన కుటీరమునకు వచ్చి మాఘపురాణమును రోజుకొక అధ్యాయము చొప్పున పఠింతుము. దీని వలన మనకు చాలా ఫలము కలుగును. నీ ఐదవ తరము చల్లగా ఉండును అని హితబోధ చేశాను. నేను అతని మాటలు వినిపించుకోక రుసరుసలాడి అతనిని నీచముగా చూచితిని. నా భర్త చాలా శాంతస్వరూపుడు. అయికను నేను హద్దుమీరి మాటలాడుచే అతనికి కోపం వచ్చి, ఓసి మూర్ఖురాలా, నీ ఇంటికి వచ్చి నా వంశమును ఉద్ధరిస్తావనుకున్నాను. ఇంత దైవద్వేషివని నాకు తెలీదు. నీవిక నాతో ఉండదగవు. మాఘమాస వ్రతము నీకింత నీచముగా కనిపించినదా? అదియే నీ పాపమునకు నిన్ను శిక్షించును. కానీ మగని మాటకు మారాడిన ఫలితముగా కృష్ణానదీ తీరమందున్న రావి చెట్టు త్వరలో మండూకమయ మండూకమువై పడి యుందుగాక అని నన్ను శపించెను. వారి సింహగర్జనకు వణిగిపోతిని, హరిశాపమునకు భయపడిపోతిని, వారి రౌద్రకారమును చూడజాలకపోతిని. నాకు జ్ఞానోదయం కలిగినది. నా తప్పు నేనే తెలుసుకున్నాను. అయ్యో, ఎంతటి మూర్ఖత్వం ప్రవర్తించితిని అని పశ్చాత్తాపం కలిగినది. వెంటనే నా భర్త యొక్క రెండు పాదములు పట్టుకుని, నాకు ఈ శాపం ఎట్లు పోవును? మరల నిన్నెట్లు కలుసుకుందును? నాకు ఈ ప్రాయశ్చిత్తం లేదా అని పరిపరి విధాల ప్రార్థించగా నా భర్త కొంత తడవ తడవ ఆలోచించి ఒక గడువు పెట్టెను. అది ఏమనగా, గౌతమ మహర్షి గోదావరి తీరమందున తన ఆశ్ర ఆశ్రమము నుండి ఉత్తర దేశ యాత్రలు చేయుటకు బయలుదేరి తిరిగి మాఘశుద్ధ దశమి నాటికి కృష్ణానది స్నానము చేయుటకు వచ్చెదరు. అలాంటి సమయంలో నీవు వారిని దర్శించిన యెడల ఆ మహర్షి ప్రభావము వలన నీకు నిజరూపం కలుగును అని చెప్పుచుండగానే నేను కప్పరూపమును దాల్చితిని. నా భర్త కూడా నా మూర్ఖత్వమునకు విచారించెను. నేను కప్పరూపంతో గెంతుకుంటూ కొన్ని దినాలకు కృష్ణానదీ తీరానున్న ఈ రావి చెట్టు త్వరలో నివాసం ఏర్పరచుకొని జీవించు జీవించుచున్నాను. మీ రాక కోసం ఎదురు చూచుచుంటిని. ఇది జరిగి ఎంతకాలమైనదో నాకు తెలీదు అని తన వృత్తాంతమును గౌతమునకు తెలియజేసెను. అమ్మాయి, భయపడకు. నీకు ఈ శాపము కలిగి వెయ్యేండ్లకు పైగా అయినది. ఇంతకాలము నీవు అనేక కష్టములు పడి జీవించినావు. నీ భర్తయను ఏకాంతముగా చాలా కాలము జీవించి మరి నామ హరినామ సంకీర్తనలు చేయుచు మృత్యుడయ్యెను. అతడిప్పుడు వైకుంఠములోనున్నాడు. నీవు నీ పతి మాటలు విననందున ఎంత కష్టపడినావో తెలిసినది కదా. మాఘమాస ప్రభావం అసామాన్యమైనది. సకల సౌభాగ్యములు, పుత్ర సంతతి, ఆరోగ్యము కలుగుటయే గాక మోక్ష సాధనము కూడా. నీకీ మాఘమాస వ్రతము మించిన మరి ఒక వ్రతం లేదు. విష్ణుమూర్తికి ప్రీతి అయినది వ్రతము. నీ భర్త దూరదృష్టి గల జ్ఞాని. అతని గుణగణాలకు అందరూ సంతసించడివారు. నిన్ను పెండ్లి ఆడిన తరువాత తన వంశాభివృద్ధి చేసుకొనవలెనని ఆశతో ఉండేవాడు. కానీ నీ వలన అతని ఆశలన్నీ నిరాశలైపోయినవి. నీ మూర్ఖత్వం వలన నీ భర్తకు కోపము కలిగి నిన్ను శపించవలసి వచ్చెను. నిన్ను నీ నీళ్లలో స్నానము చేయమన్నాడు. నీవు చెయ్యనన్నావు. అందువలన నీకు నీరు దొరకకుండా చెట్టు త్వరలో జీవించమని శపించాడు. ఈ దినమున దైవ నిర్ణయము చే నీవు నా సమక్షంలో పడినందున నీ భర్త శాపము ప్రకారం మరల నీ నిజ రూపమును పొందగలిగినావు. అందున ఇది మాఘమాసము కృష్ణానదీ తీరము కాన మాఘమాస వ్రత సమయమును నీకిన్ని విధముల అనుకూలమైన రోజు. అందుచే నీవు వెంటనే శుచివైరము. స్త్రీలు గాని పురుషులు గాని ఈ సమయంలో ప్రాతకాల స్నానము కాలమున స్నానము చేసిన యెడల విష్ణు సాన్నిధ్యమును పొందుదురు. ఎవరైనా తెలిసి గాని తెలియక గాని మాఘశుద్ధ సప్తమి, దశమి, పౌర్ణమిలందును పాడ్యం రోజునను నదీ స్నానం ఆచరించిన యెడల వారి పాపములు నశించును. మాఘశుద్ధ పాడ్యం నాడును అటులనే దశమి, ఏకాదశి, ద్వాదశి దినములలోను స్నానము చేసి శ్రీమన్నారాయణుని పూజించి పురాణ కాలక్షేపం చేసిన యెడల శ్రీహరి సంతోషించి మనోవాంఛలు సిద్ధించునటుల వరమిచ్చును. భక్తి శ్రద్ధలతో మాఘపురాణం వినిన మోక్షప్రాప్తి కలుగును అని గౌతమముని ఆ ముని సతితో చెప్పినట్లుగా మహేశ్వరుడు పార్వతితో ఈ కథ చెప్పెను.
నమస్తే అండి, ధన్యవాదములు.